ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. వేదిక
బాహ్య ప్రపంచానికి చెప్పడం జరిగింది. ఇది బయట ప్రపంచం కూడా ఈరోజు ఆచరిస్తుందని చెప్పుకోవడానికి మనం నిజంగా గర్వించాలి.
రిలాక్స్. హ్యాండ్స్ లూజ్గా వదిలేసి డీప్గా శ్వాస తీసుకుని వదలండి, కళ్ళు మూసుకుని. నుంచి ముందు కుడివైపు నుంచి స్టార్ట్ చేయాలి. వెనక్కి వెళ్ళేటప్పుడు బ్రీత్ ఇన్, ముందుకు వచ్చేటప్పుడు బ్రీత్ అవుట్ చేస్తూ శ్వాస నియమాలు ఖచ్చితంగా పాటించాలి. రైట్ ఫీట్, రైట్ పాదము స్ట్రైట్గా ఉంచండి. లెఫ్ట్ పాదం మాత్రం. ఇప్పుడు రెండు చేతుల్ని ఒకదానికొకటి రబ్ చేయండి. ఐస్ అలాగే క్లోజ్ చేసి ఉంచి రెండు చేతుల్ని రబ్ చేయండి.
కార్యక్రమాన్ని నిర్వహించాలని, దానికి తగ్గ ప్రోత్సాహం కానీ తోరకం కానీ మేమందరూ అందిస్తామని కోరుకుంటున్నాం. వచ్చే సంవత్సరం యువతులు, యువకులు, ముఖ్యంగా యువతులు.